నమస్తే వెల్కమ్ టు భారత్ టుడే తెలుగు న్యూస్ నరేంద్ర మోదీ నాయకత్వంలోని భారతదేశం ప్రపంచంలోనే అగ్రదేశంగా అభివృద్ధి చెందుతుందని బీజేపీ ఎల్ఐటి మహేశ్వర్ రెడ్డి అన్నారు కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చి పదకొండు సంవత్సరాలైన సందర్భంగా జగిత్యాల జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో బీజేపీ శాసనసభా పక్ష నేత ఎల్ఐటి మహేశ్వర్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నరేంద్ర మోదీ దొంగచాటుగా వచ్చి హిందువులను ఊచకోసిన పాకిస్తాన్ కోఆపరేషన్ సింధుల పేరుతో తగిన బుద్ధి చెప్పడం జరిగిందన్నారు ఆపరేషన్ సింధూర్ పై కొంతమంది కాంగ్రెస్ నేతలు మాట్లాడడాన్ని ఆయన తప్పు పట్టారు కాంగ్రెస్ పాలనలో రోజుకో చోట బాంబు దాడులు హింసకాండ చెలరేగివని పాకిస్తాన్ పేరిట తీవ్రవాదులు దేశంలో పేటరేగిపోయిన నిమ్మకు నెరతున్నట్లు వ్యవహరించిన కాంగ్రెస్ నేడు విమర్శించడం సిగ్గుచేటన్నారు భారతదేశం ఈరోజు సంవత్సరాల్లో పాటు ప్రపంచంలో నాలుగు ఆర్థిక శక్తిగా ఎదిగి ప్రపంచ దేశాలు ఈరోజు మన వైపు చూస్తూ ఆశ్చర్యపోతున్నటువంటి అభివృద్ధిని మనం చల్లారా చూస్తున్నాం ఒకవైపు ప్రపంచ ఆర్థిక శక్తిగా నాన్ ఆర్థిక శక్తిగా ఎదుగుతూ భారతదేశంలోని అన్ని వర్గాల బడు మరి వర్గాల కోసం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ప్రజల కోసం పనిచేస్తున్న కృషి చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి పాలన ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం లేదు కేవలం తెలంగాణ రాష్ట్రంలో ఈ పదకొండు సంవత్సరాలలో దాదాపు పదకొండు లక్షల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ద్వారా ఈ రాష్ట్రానికి నిధులు ఇచ్చి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నటువంటి నరేంద్ర మోడీ గారి చూస్తా ఏదో ఒక రకంగా భారతీయ జనతా పార్టీని కేంద్ర ప్రభుత్వాన్ని విమర్శించే ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వాలు తెలిసి కళ్ళు కూడా గుడ్డివారిగా మాట్లాడుతున్నాం అనేకసార్లు అసెంబ్లీ సాక్షిగా నేను చెప్పాను అనేకమైనటువంటి నిధులతో పాటు తెలంగాణ అభివృద్ధి కోసం భారతీయ జనతా పార్టీ కనబడుతుండడం కాకుండా దాదాపు పదకొండు లక్షల కోట్ల రూపాయలు అభివృద్ధి కార్యక్రమాన్ని తెలంగాణలో చేపట్టిన సంఘటన అనేక సార్లు చెప్పారు అంతేకాకుండా తెలంగాణ ఇప్పుడు పసుపు బోర్డును సాధించినటువంటి ఘనత కూడా మీ పార్లమెంట్కి దక్కింది కానివ్వండి మరి అనేకమైనటువంటి కార్యక్రమాలు మరి ఈరోజు కేంద్ర ప్రభుత్వం చేస్తున్న సంగతి నేను గుర్తు చేస్తా ఉన్నాను అంతేకాకుండా పదకొండు సంవత్సరాల్లో కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి అనేక కార్యక్రమాలు మొన్ననే విడుదల చేసినటువంటి స్పష్టంగా మనం తెలియజేయడం జరిగింది మోడీ గారు ఒకవైపు భారతదేశంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అభివృద్ధి కోసమే కాకుండా అక్కడ బడుగు బలహీన వర్గాల కోసం అభివృద్ధి కోసమే కాకుండా దేశ అభివృద్ధి కోసం ఆర్థికంగా నాలుగో శక్తిగా దేశాన్ని రూపుదిద్దుతూ మరోవైపు ప్రపంచంలో ఈరోజు మొన్న మనం చూసాం పాకిస్తాన్ ప్రేరేపి ఉగ్రవాదులు మన దేశంలోకి వచ్చి దాదాపు ఇరవై ఆరు మంది నూచపోత వారికి ఏ రకంగా మనం బుద్ధి చెప్పామని చూస్తా ఉన్నాం గతంలో ఈరోజు చెన్నై నొకరు నొక్కేటువంటి కాంగ్రెస్ నాయకులను అడుగుతా ఉన్నా ఇన్ని మాటలు మాట్లాడుతూ ఉన్నారు ఇంకా నాలుగు రోజులు యుద్ధం చేస్తే కదా మరి గతంలో ముంబైలో తాజ్లో ఉగ్రవాదులు లో చేసి దాదాపు నూట ఇరవై ఆరు మందిని పొట్టలు పెట్టుకుంటే ఆ రోజు గమ్మున కూర్చున్న నువ్వు ఈరోజు మాట్లాడుతూ ఉన్నావు హైదరాబాద్ నటిపొట్టులో గోగుల్ చాట్లో ఉగ్రవాదులు దాడి చేస్తే జిమ్మున కూర్చున్నటువంటి నువ్వు అంతేకాకుండా సెక్రటరీ దాడి చేస్తే కనీసం మాట కూడా మాట్లాడేటువంటి నువ్వు ఈరోజు మాట్లాడుతూ కన్నీ చూస్తే దేశ పరుల వైపు కన్నెత్తి చూస్తే మీ సంగతి చూస్తా అని చెప్పి పాకిస్తాన్ నడిపడ్డ ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో పాకిస్తాన్లోకి ప్రేరేపిత ఉగ్రవాదుల స్థావరాల మీద మన సైనికులు దాడి చేసి ధ్వంసం చేసి మన సత్తా చూపిస్తే ఈ రోజు ఏదో ఒక రకంగా ఏదో ఒక మాట్లాడుతున్నటువంటి మీరు ఈ రోజు మీరు మాట్లాడే నైతిక హక్కు మీకు భారతదేశం మా భారతీయుల పై చూసినా మీ సంగతి చూస్తా అని చెప్పి నరేంద్ర మోడీ గారు ఏ రకంగా వారికి బుద్ధి చెప్పి కేవలం రెండు రోజుల్లో మోకాళ్ళు నిలబట్టి శరణు కోరుకునే స్థాయికి తీసుకొచ్చి వారిని భిక్ష వదిలేసిన నరేంద్ర మోడీ గారు గొప్పవారా లేకుంటే ఎన్నో దాడులు జరిగిన కూర్చున్నటువంటి నువ్వు ఈరోజు మాట్లాడే అధికారం నీకు చెప్పేసి కాంగ్రెస్ నాయకులు ప్రశ్నిస్తా ఉన్నాను ఇచ్చిన మాటలు కనీసం నెరవేర్చలేని స్థితిలో తప్పుడు వాగ్దానం చేసి ప్రజల్ని మోసం చేసి ఇచ్చిన గ్యారంటీలను ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చినటువంటి ఈ ప్రభుత్వం ఏదో ఒక రకంగా వాళ్ళ మీద నుంచి దృష్టి పొందించుకోవడానికి తప్పుడు వాగ్దానాలు తప్పుడు మాటలు మాట్లాడుతున్నటువంటి ఈ ఈ ప్రభుత్వం నాయకులకు నేను హెచ్చరిస్తా ఉన్నాను నిజంగా ధైర్యం ఉంటే ఈ పదకొండు సంవత్సరాలు నరేంద్ర మోడీ గారు చేసినటువంటి అనేక కార్యక్రమాల అభివృద్ధి మీద మరి మీరు సంవత్సరంలో చేసిన అభివృద్ధి కానీ గత యూపీఏలో మీరు చేసిన అభివృద్ధి మీద చర్చకు సిద్ధమా అని చెప్పేసి ముఖ్యమంత్రి గారిని ప్రశ్నిస్తా ఉన్నారు